ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు. ఫస్ట్ వాడు చదువులో చాలా డల్లు, బ్యాక్లాగ్స్ అన్ని కంప్లీట్ చేసుకొని ఎట్ ఎ టైం జాబ్ కొడతాడు. రెండో ఫ్రెండ్ టాపరు, అన్నిట్లో ఫస్ట్ మార్కులే, కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక ఉద్యోగం కూడా సంపాదించుకోలేకపోతాడు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు, అరే నువ్వు చదువుతో పాటు స్కిల్స్ కూడా నేర్చుకోవాలిరా, ముందు ఏదైనా ప్రైవేట్ జాబ్ సంపాదించుకో, తర్వాత గవర్నమెంట్ జాబ్ చూసుకుంది కానీ ఆఖరి మీ చెల్లిని చూడరా, మీ చెల్లి కూడా 10th పోయింది, ఇంటర్ పోయింది, డిగ్రీ పోయింది, కానీ ఫస్ట్ టైంలోనే బ్యాంక్ జాబ్ కొట్టేసింది అనేటప్పటికీ వీడికి అప్పుడు వరకు ఉన్న ప్రయత్నాలు చేయకుండా వాళ్ళిద్దరి మీద ఒక రకమైన కోపం పెట్టుకొని వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడటం మానేస్తాడు. ఇతర వ్యసనాలకు కూడా లోనైపోతాడు. ఒక రోజు వాళ్ళ ఫ్రెండ్స్తో తాగుతూ ఉండంగా వాళ్ళ ఫ్రెండ్, అరే మీ ఫ్రెండ్ ఆల్రెడీ మ్యారేజ్ కూడా చేసేసుకోబోతున్నాడు, నిన్నగాక మొన్న ఒక అమ్మాయిని బండి మీద ఎక్కించుకొని వెళ్తున్నాడు అనేటప్పటికి వీడు కంగారు వచ్చేస్తది. ఈ విషయం మా ఇంట్లో తెలిస్తే గనక నన్ను ఇంకా టార్చర్ పెట్టేస్తారు, ఆడు చదువుకున్నాడు హ్యాపీగా పెళ్లి కూడా అయిపోతుందని చెప్పి అంటారని చెప్పి ఒక రోజు వీడే బయలుదేరి ఆ పెళ్లి ఎలాగలా చెడగొట్టాలని వాడి దగ్గరికి వెళ్ళి, అరే నువ్వెవరన్నా ఒక అమ్మాయిని బండి మీద వేసుకుని వెళ్తున్నావంట, ఆ అమ్మాయి మంచిది కాదురా, ఆ అమ్మాయి బ్యాడ్ క్యారెక్టరు, ఒకసారి పోలీస్ రైడింగ్ లో కూడా లాడ్జిలో దొరికిందంటే నీకెలా తెలుసురా అంటే మా ఫ్రెండ్స్ చెప్పారురా, ఇంతకాలం మాట్లాడకపోయినా సరే నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పాను అనేటప్పటికి సరే నేను చూసుకుంటాను వెళ్ళిపోమంటాడు. ఆ తర్వాత రోజే ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళ అమ్మాయిని చూసినంటే, ఎరా ఈ అమ్మాయే కదా చెడు తిరుగులు తిరిగి బ్యాడ్ క్యారెక్టర్, ఈ అమ్మాయే కదా లాడ్జిలో దొరికింది, మరి ఇప్పుడు నేను పెళ్లి చేసుకొని వచ్చాను, ఈ అమ్మాయితో కాపురం చేయమంటావా లేకపోతే డైవర్స్ ఇచ్చేయమంటావా అని దాడికి నన్ను తప్పైపోయింది క్షమించరా అని చెప్పి వాడిని ఆ పక్కన ఉన్న అమ్మాయిని కాళ్ళు పట్టుకుంటాడు. ఎందుకంటే ఆ అమ్మాయే వీడి చెల్లి కాబట్టి. My dear friends, మనకేదో బాధ వచ్చిందని చెప్పి అవి మనం క్లియర్ చేసుకోకుండా ఆ బాధని వేరే వాళ్ళ మీద తీర్చుకుందాం, వాడు కూడా మనలాగా తయారవ్వాలని ఏదన్నా ప్లాన్ వేస్తే గనక ఏదో ఒక రోజు అది మన మెడకే చుట్టుకుంటుంది. Thank you very much.